అవును.
బట్ ఎందుకు వాళ్ళకన్నా మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు అంటే ఏం చెప్తారు?
అమ్మ, ఇప్పుడు పీఠాధిపతి అనే అనే వ్యక్తి ఏం సాధారణ వ్యక్తి కాదు.
అవును.
మీరు మీరు స్టార్టింగ్లో స్వామి స్వరూపానంద గారి గురించి చెప్పినప్పుడు నేను అన్న మాథా టేక్తే అన్న, ఇది నేను కాదు, ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళు ఆయన దగ్గర వెళ్ళినప్పుడు మాథా టేకాయించాలి, వంగాలి, వంగి సాష్టాంగం చేయాలి.
అవును. ఓకే. అవును.
అది ఆయన అది అది ఆయనకి ఇచ్చే మనం మర్యాద, ఆ పీఠానికి ఇచ్చే మర్యాద.
మర్యాద.
అలానే ఇప్పుడు స్వరూపానంద గారిని ఎవరైనా తిట్టారనుకోండి, సపోజ్ మన శృంగేరి ఆచార్య అని ఒక స్వామీజీ వచ్చి తిట్టాడు, ఆయన ఎవరు, ఆయన ఇది అది అని.
హ్మ్.
ఇప్పుడు తిడితే దానికి ఆన్సర్ శృంగేరి ఆచార్య వచ్చి చెప్పారనుకోండి, ఆ పీఠానికి మర్యాద ఉండదు.
హ్మ్. హ్మ్.
సో వా సి ఎవరు ఫేమస్ అవ్వడానికి చాలామంది చాలామంది తిడుతుంటారు ఫేమస్ వాళ్ళని.
అవును. అవును.
ఇప్పుడు వాళ్ళ ఇది వాళ్ళ బాధ్యత కాదు రెస్పాన్స్ ఇవ్వడానికి, వాళ్ళు వాళ్ళ స్థాయిలో ఏమైనా అంటే వాళ్ళు ఆన్సర్ ఇస్తారు.
అవును. అవును.
సో ఇప్పుడు మా స్థా మేమే పీఠాధిపతులం కాము.
హ్మ్.
So we are common common man.
అవును.
I'm doing the job of opening eyes. మేము ఎప్పుడూ జనాలని ఆ తప్పుదారి పట్టించలేదు, ఏది అమ్మట్లే కూడా, మా ప్రోడక్ట్ ఏం లేదు, మా వెబ్సైట్ లేదు, ఇక్కడ వచ్చి మా కోర్స్ తీసుకోవడం లేదు, ఏం లేదు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు పీఠాధిపతులు చేసే పని మీరు ఎందుకు చేయకూడదు అంటే ఎవరైనా రాశారు రాజ్యాంగంలో మీరు ఇట్లా చేయకూడదని?
హ్మ్.
అండ్ అండ్ చేసేదేం ఇల్లాజికల్ కాదు, మా వల్ల ఎవరు సైడ్ ట్రాక్ అవ్వట్లేదు. We are showing what the true colour of these cults are.
హ్మ్. హ్మ్.
The cults are clearly brainwashing people.
హ్మ్.
అది చూపించే బాధ్యత ప్రతి ఆలోచించే ప హిందూ చేయాల్సిన పని ఇదే, క్వశ్చన్ చేయాలి.
హ్మ్. హ్మ్.